మళ్ళీ గౌతమ్లు యాగం చేసి పూర్ణాహుతి సమర్పించే టైంకి అంటే ఆఖరి నిమిషంలో వసుంధర మాలిని వచ్చి దాన్ని మొత్తం చెడగొట్టేస్తారు. పూజారేమో పెద్ద అపచారం జరిగిపోయింది అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. ఇక శరత్ కూడా ఉండి మాలిని ఏం చేస్తున్నావు అర్థమవుతుందా అంటే, మీకు అర్థమవుతుందా, అబద్ధం చెప్పి చిన్న కూతురితో యాగం చేయించడానికి వచ్చారా, తనకేమో భోగాలు యోగాలు, నాకేమో కడుపు మంటలు గుండె మంటలు మనసు మంటలా, ఇదెక్కడ ధర్మం డాడీ అన్నట్టు అడుగుతూ ఉంటుంది. ఇక దీనంతటికి కారణం ఈ మల్లియే అనైతే అంటూ వసుంధర మల్లి మీద చేయి చేసుకుంటుంది, చెంప పగలగొట్టేస్తుంది. ఇక గౌతమ్కేమో కోపం వచ్చి అత్త అంటూ పెద్దగా అరుస్తూ ఉంటాడు. ఇక వసుంధర మీదకి చెయ్యెత్తిన గౌతమ్ చెయ్యి దించి పక్కన పెడుతుంది మాలిని. ఎందుకంటే దెబ్బ మీద దెబ్బ తగిలింది. ఓవైపు అరవింద్ చనిపోయాడు, తన కడుపులో ఉన్న బిడ్డ చనిపోయింది, వీళ్ళు మాత్రం సుఖంగా యాగాలు చేసుకుంటున్నారు, నా బిడ్డ ఊపిరి తీసేసి వీళ్ళ బిడ్డకు ప్రాణం పోసుకోవడానికి యాగం చేస్తున్నారు, వందేళ్ళు బ్రతకాల్సిన నా భర్తని అర్ధాయుష్ ప్రాణాలు తీసేశారు అంటూ మాలిని తన బాధను చెప్తూ తిరగబడుతుంది గౌతమ్ మీద. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శరత్ మాలిని తెగింపు చూసి.